ఇంతకుపూర్వం వీడియోలో స్వాధిష్టాన చక్రం గురించి చెప్పుకున్నాం కదా, దాన్ని ప్యూరిఫై ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తున్నాను. మన ఆహార నియమాల్లో నీటిని శక్తిని కలిగించే కాషాయ రంగు ఆహారాన్ని మనం తీసుకోవాలి. ఆహారంలో ఏం తీసుకోవాలి? నీటితో సంబంధం ఉన్నటువంటి నారింజ పండు ఎక్కువ తినాలి, పుచ్చకాయలు తినాలి, కీరా తినాలి, కొబ్బరి నీళ్లు తాగాలి, ఆరెంజ్ జ్యూస్ తాగాలి. మోసంబి అంటే ఆరెంజ్ కలర్ కదా, ఎందుకే ఆరెంజ్ చేసుకున్నాను, అర్థమైందా? తర్వాత కాషాయ రంగు ఆహారాలు క్యారెట్ క్యారెట్ తినాలి, మామిడి పండు తినొచ్చు, పప్పాయి తినొచ్చు, ఆరెంజ్ పళ్ళు తినొచ్చు, బెల్లము గుడ్లు కూడా తింటే కూడా స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. మన హార్మోన్లు అసమతుల్యమవుతుంది చెప్పాను కదా ఇంతకు పూర్వము ముందు వీడియోలో, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతుందని. కాబట్టి బాదాములు తినాలి, ఆంజీరా తినాలి, వేరుశనగలు తినాలి, సోయా ఉత్పత్తులన్నింటినీ కూడా తినాలి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతూ బాధపడుతూ మెనోపాజ్ టైంలో డాక్టర్ల దగ్గరికి వెళ్తే సోయాబీన్స్ ఆహారం తిండి. మనం ఇడ్లీ పిండిలో కూడా సోయాబీన్స్ కొన్ని వేసి ఇడ్లీలో దోశల్లో కూడా మనం వాడచ్చు. సోయాబీన్స్ డైరెక్ట్గా మనం తినలేకపోయినా ఇడ్లీలో కూడా వేసేదాన్ని నేను. తర్వాత దోశల్లో కూడా వేసుకున్నా బాగుంటుంది సోయాబీన్స్. మనం తినకూడని ఆహార పదార్థాలు కూడా మనం తెలుసుకోవాలి కదా. అధిక క్యాఫేన్ ఉండే ఆహార పదార్థాలు తీసుకోకూడదు, ఆల్కహాల్ అసలే ముట్టకూడదు, ప్రో ప్రొసెస్డ్ ప్రాసెస్డ్ ఫుడ్ అసలు తినకూడదు, కృత్రిమ మిఠాయిలు అసలే తినకూడదు. మన ఇంట్లో తయారు చేసుకునే సున్నుండలు, నువ్వులుండలు, స్వీట్స్ మనే మనం మన ఇంట్లో చేసుకునేవే తినాలి. తర్వాత ధ్యానం ఏ విధంగా చేయాలి, మెడిటేషన్ ఏ విధంగా చేయాలి? ఒక ప్రశాంతమైన ప్రదేశంలో మనం కూర్చొని రెండు చేతులు ఇలా పొట్ట మీద పెట్టుకుని నాభి ప్రాంతంలో ఒక ఆరెంజ్ రంగు, ఆరెంజ్ కలర్ ఉన్నట్టుగా ఊహించుకొని నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ వా మళ్ళీ ఇంకోసారి చూడండి, వాం బీజాక్షరాన్ని జపిస్తున్నాం. వా ఎంత హై పిచ్లో మీరు పలుకుతారో అంత హై పిచ్చిని పంచభూత అన్నీ ఇవన్నీ మన కళ్ళు ముక్కు చెవులు మూసుకొని ఆ ఆ బ్రీత్ పూర్తిగా ఆరెంజ్ కలర్తో మన స్వాధిష్టాన చక్రంలో ఉన్నట్టుగా మీరు కలర్ను చేస్తూ కళ్ళు మూసుకొని చక్కటి ఫీలింగ్తో ఆ ఆరెంజ్ కలర్ మనలో ప్రవేశించినటువంటి ఫీలింగ్తో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తే చాలా మంచిది. పచ్చగడ్డిలో ఉండి చేయండి, బెడ్రూమ్లో ఉండి చేయండి, పూజా గదిలో చేయండి, మీకు ఎప్పుడు వీలైనా చేయొచ్చు. ఇదే టైం అంటూ ఏమీ ఉండదు. కానీ ఆరెంజ్ కలరు చుట్టూ ఉండే కర్టెన్లు కానీ మీ మీరు వేసుకునే డ్రెస్ కానీ ఆరెంజ్ కలర్ కనిపించేటట్టుగా ఉండాలి. తర్వాత వ్యాయామం ఏం చేయాలి కదా, వ్యాయామం కూడా మనం చేస్తే బాగుంటుంది. శ్వాసక్రియలు, యోగా ఎక్సర్సైజెస్ ఏం చేద్దామో ఆలోచిద్దాం. స్వాధిష్టాన చక్రాన్ని ఉత్తేజం చేసే ఆసనాలు భుజంగాసనం, బటర్ఫ్లై బటర్ఫ్లై ఇది చేసి ఇట్లా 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 అంటాం కదా, శరీర ప్రవాహాన్ని పెంచుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా పెంచి మొత్తం బాడీ అంతా వాటర్ ఈక్వల్ అయ్యేటట్టుగా చేస్తుంది. ఉత్కటాసనం, గాడ్డెస్ పోస్ట్, స్త్రీ హార్మోన్ల మన స్త్రీ హార్మోన్లను సమతుల్యం చేసే ఎక్సర్సైజ్ ఇది కూడా యోగాసనమే. నావాసనం, బోట్ బోటుది చేస్తాం కదా, ఇలా రెండు చేతులు రెండు కాళ్ళు రెండు చేతులు పైకి ఎక్కి నాభి శక్తిని బలం అంటే పొట్ట మీద బరువు వేసేటట్టుగా కాళ్ళు చేతులు నా పడవాసనము అంటారు కదా, అది నాన్న. తర్వాత శ్వాసక్రియ, శీతలీ ప్రాణాయామము ఒత్తిడిని తగ్గిస్తుంది. కపాలభాతి, కపాలభాతి తెలుసు కదా, శరీర శుద్ధి చేయడానికి ఇది కూడా ఉపయోగపడుతుంది. రోజువారీ అలవాటు, నీటితో కదలికలు చేయండి లేదా స్విమ్మింగ్ పూల్లో ఈదండి, నీటిలో నడవడం చేయండి. సృజనాత్మకమైన పనులు, చిత్రలేఖనం కానీ, సంగీతం కానీ, రచనలు కానీ, డ్యాన్స్ కానీ చేయండి. భావోద్వేగాలను అంగీకరించండి. ఏ భావం వచ్చినా అంగీకరించడము, రాయడం లేదా ఆలోచించడం చేయండి. మన సంబంధాలను శుద్ధి చేసుకోండి. అంటే ఈ నిజమైన అనుబంధాలు పెంపొందించుకోవడం, రిలేషన్షిప్లో ప్రేమను మీరిస్తూ అందరినీ దగ్గరికి తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. నిత్యం ఫోర్ ఎయిటీ హెచ్జెడ్ సంగీతాన్ని వినండి. ఇది హార్మోన్లను సమతుల్యం చేసే ప్రక్రియ. స్వాధిష్టాన చక్రము సమతుల్యంలో ఉన్నప్పుడు మనకి ఇంకా ఏం జరుగుతుంది? ఆనందంగా ఉంటాము, ఉల్లాసం మనలో బాగా పెరిగిపోతుంది, సంబంధాలన్నీ మెరుగుపడతాయి, కొత్త కొత్త ఆలోచన వచ్చి మనలో సృజనాత్మకత పెరుగుతుంది, శరీరం మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మరి కర్మ ద్వారా శుద్ధి స్వాధిష్టాన చక్రాన్ని ఎలా చేసుకోవాలి? ఈ చక్రం సమతుల్యంలోకి వస్తే పూర్వ జన్మ ప్రేమ సంబంధిత కర్మలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. కొంచెం తగ్గిపోవడం మూలంగా ఏంటంటే ప్రేమతో కూడిన సేవ చేయండి. ఎప్పుడైతే మీరు ఇతరులకు సేవ చేయడం మొదలు పెడతారో, అంటే చిన్నపిల్లలకు, పసిపిల్లలకు, హ్యాండిక్యాప్డ్ సహాయం చేయడం మొదలు పెడతారో, వాళ్ళు ప్రేమను మీకు ఇవ్వగానే మీలో సృజనాత్మకంగా దాడిన ప్రేమ వెలికొస్తుంది. నీటికి సంబంధించి దానం చేయండి. అంటే చలివేంద్రియాలు ఏర్పాటు చేయడం కానీ, మజ్జిగ దానం చేయడం కానీ, నీటికి సంబంధించిన ఏదో ఒకటి దానం నిరంతరం చేస్తూనే ఉండండి. తాగునీటి సదుపాయం ఎవరికన్నా కల్పించండి.
ఎవరికన్నా కావాలంటే కుండలు నీళ్ళ నీళ్లు పెట్టి రండి, వాళ్ళ పక్షులకు నీళ్లు పెట్టండి. అక్కడక్కడక్కడక్కడ పక్షులకు కూడా నీళ్లు పెడితే పాపం జీవాలు కూడా, కుక్కలు కూడా రోడ్డు మీద పోతూ నీళ్ల కోసం దాహంతో ఎదురు చూస్తాయి. అడవిలో ఎక్కడన్నా ప్లేస్ పెట్టి దాంట్లో రోజు నీళ్లు పోయడం చేయండి. దయ, ప్రేమ మీలో పెంపొందించుకోండి. దయతో మాట్లాడడం నేర్చుకోండి. ఇతరులకు సహాయం చేస్తూ వెళ్ళండి. ఆ అనుభూతి చాలా గొప్పగా ఉంటుంది. స్వాధిష్టాన చక్రం ఆనందానికే నిలయము. స్వాధిష్టాన చక్రం ఎప్పుడైతే బాగుంటుందో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉంటాము. ఆ సంతోషాన్ని అందరికీ పంచుతాం. ఇది నాన్న స్వాధిష్టాన చక్రం గురించి. బాగుందా? నచ్చిందా? ఓకే, మీరు పాటించాలి. మీ స్వాధిష్టాన చక్రం విశ్వంలో ఉండే నీటికి మన బాడీలో ఉండే నీటికి కనెక్షన్ కలుపుకొని మనం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటాం. బాయ్.